Nandigama మండల కేంద్రంలో ఏడు, ఎనిమిది, తొమ్మిది వార్డులో ప్రమాదకరంగా ఇండ్లపై వేలాడుతున్న హైటెన్షన్ విద్యుత్ వైర్లను షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ప్రత్యేక చొరవతో హైటెన్షన్ వైర్లను శుక్రవారం విద్యుత్ ఏడీ రవీందర్, కాంట్రాక్టర్ మధుసూదన్ రెడ్డిల సమక్షంలో విద్యుత్ సిబ్బంది యుద్ధ ప్రాతిపదికన తొలగిస్తున్నారు. ఇండ్లపై వేలాడుతున్న హైటెన్షన్ విద్యుత్ వైర్లను తొలగించి కొత్త స్తంభాలు వేసి పునరుద్ధరించారు. ఎన్నో ఏళ్లుగా హైటెన్షన్ విద్యుత్ వైర్లతో భయం భయంగా గడిపిన కాలనీవాసులకు విద్యుత్ తీగల గ్రహణం వేయడంతో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంట్రాక్టర్ మధుసూదన్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ కొమ్ముకృష్ణ, చించేటి కృష్ణ, టైలర్ కృష్ణ, చించేటి శివగౌడ్, బి లింగంగౌడ్, ఎర్రగారి రమేష్, చిన్నగాళ్ల నరసింహులు, ఏపూరి ఆనందం, తడకల జంగయ్య తదితరులున్నారు.
సురే శివా శివా అమృత ఇటు రండి, రండి రండి, అందరు రండి. రామ్మా ఇటు రా, రా నువ్వు రా. ఏమైంది, వస్తుందా? అట్లనా?
ఆ, ఏం కాదన్నా, కంటిన్యూ.
సరే, ఆడిన రాదు. ఇందులో మా తాత కూడా రావాలి.
స్తంభాలు వేయించింది, ధన్యవాదాలు. శంకరన్న గెలిచినాక పెద్ద లైన్.
గెలవక ముందు ట్రాన్స్ఫారాలన్నీ తీసేస్తా అని చెప్పిండు, వైర్లు అన్నీ తీసేస్తా అన్నాడు. అన్ని ఇప్పుడు తీసేసిండు, మంచిగా చేసిండు. శంకరన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ధన్యవాదాలు, thank you. పెద్ద మనిషి ఇట్లా రా, నువ్వు ఇట్లా రా. మళ్ళా ఇక్కడ
గత యాభై యాభై మూడు సంవత్సరాల కాలంతో ఈ నందిగామ గ్రామంలో లెవెన్ కేవీ లైన్ ఇప్పటి వరకు వచ్చిన నాయకులు ఇప్పుడున్నంత వరకు ఏ నాయకులు కూడా పట్టించుకోకపోవడంతో ఇళ్ళ మీద అట్లే అలాగే ఉండి అలాగే ఉండి
ఐదారు మంది
ఇప్పటికీ ఇద్దరు చనిపోయారు. ఒక మేస్త్రి, సోమ జగదీష్ అని ఇద్దరు వ్యక్తులు చనిపోవడం జరిగింది. అయినా కూడా ఎవరు ఏ నాయకుడు స్పందించలేదు, దానికి తగ్గ ఫలితం చూపించలేదు ప్రజలకు. ప్రజలకు శంకరన్న వచ్చిన తర్వాత ఏమైందంటే మేము కూడా అందరం కలిసి అన్న కొమ్ముకృష్ణ ముగ్గురు ఎంపీటీసీలు ఉన్న నందిగామలో ఉన్న నాయకులు కలిసి అడగడం జరిగింది. జరిగిన వెంబడే ఏం చెప్పిండు, ఆయనకు చేసుకోకండి అంట అని చెప్పి చెప్పిన నెల కూడా కాలేదు, నెల లోపల లైన్ కంప్లీట్ చేసి ఈ ప్రజలకు యాభై మూడు సంవత్సరాలు ఉన్న శనిని వదిలించిండని, అలాగే ఆయన చిరస్థాయిగా పబ్లిక్లో ఉంటాడని ఉండాలని నందిగామ గ్రామ ప్రజల తరఫున మేము కోరుకుంటున్నాం.
ప్రాబ్లమ్స్.
పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి వేసిన కరెంటు ప్రతి ఎమ్మెల్యేలు వచ్చి ఎంతమంది వచ్చినా ఎవరు లేరు సార్. ఇద్దరు మాత్రము ఈ కరెంటు షార్ట్ కొట్టి మరణించిపోయారు.
ఏ మొత్తం
మరి మీ దయ వలన మాత్రం, శంకరన్న దయ వలన, కొమ్ము కృష్ణయ్య దయ వలన ఇవాళ మొత్తం క్లియర్గా అయిపోయింది సార్. కానీ కాంట్రాక్టర్ వాటిన ఏజెంట్ కూడా చాలా ముఖ్యమైన వ్యక్తి అని మీతో మనవి చేయటం జరుగుతుంది సార్.
నందిగామలో మన మండలంలో మరి గత యాభై మూడు సంవత్సరాల నుంచి కరెంటు మరి ఇక్కడ దగ్గర దగ్గర వంద ఇండ్లు ఉంటాయి. ఆ వంద ఇండ్లకు మరి ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు కానీ గతంలో వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు. మరి అప్పట్లో సెంటరింగ్ పనిచేసే లక్ష్మయ్య కానీ ఆయన కూడా ఇల్లు కట్టేటప్పుడు అదే కోమటి జగదీష్ జగదీష్ కూడా చనిపోవడం జరిగింది. అట్లా చాలామందికి ఇల్లు కట్టేటప్పుడు ఇబ్బంది పడ్డారు. మరి ఎటువంటి నాయకుడు పట్టించుకోలే. మరి గత ఎలక్షన్లో మరి వీర్లపల్లి శంకరన్న, మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శంకరన్న గారు మరి తాను ఈ ఎలక్షన్లో ప్రజలకు నేనుండి నేనుండి మీకు కరెంటు కానీ సమస్య లేవున్నా కానీ ఖచ్చితంగా తీరుస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిండు, మడమ దీపలే. అదేవిధంగా మరి ఈరోజు నందిగామలో ఇందిరమ్మ కాలనీలో కూడా పెద్ద లైన్ కరెంట్ ఉండే లెవెన్ కేవీ, అది తీయడం జరిగింది. మరి ఈరోజు నందిగామల మరి దగ్గర దగ్గర వంద ఇండ్లకు నూట యాభై ఇండ్లు ఉంటాయి. మరి వాళ్ళందరికీ ఈరోజు ప్రాణం ప్రాణం మీదకించి ఒక విముక్తి, వాళ్ళకి విముక్తి అనేది కలిగింది. ఎందుకంటే పై పైకి ఎక్కినా కానీ ఓ దండాలు లేక కనిపించేది, అది కరెంటు ఎక్కడికి కానీ చాలా ప్రాణభయంతో ఉన్నారు. కాబట్టి ఈరోజు శంకరన్న శంకరన్న ఆశీర్వాదం వల్ల, అదేవిధంగా రేవంత్ రెడ్డి ఆశీర్వాదం విధంగా మరి ఇక్కడ వచ్చిన కాంట్రాక్టర్ మధుసూదన్ రెడ్డి గారు మరి ఖలీల్ కూడా ఈరోజు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే మరి మీరు కూడా తీస్తారా తీయరా అంటే మేము తీసేస్తాం అన్నారు. ఖచ్చితంగా రెండు మేము తిరగడం వెంబడి పడడం జరిగింది. ఇప్పుడు కూడా వాళ్ళు వెంబడే ఉన్నాము. ఒక గంట సేపట్ల స్తంభానికి ఒకరు ఉండి మరి వైర్లు తీయడం జరిగింది.
కార్మికులు వచ్చింది.
ఇప్పుడు కూడా ఇక్కడనే ఉన్నాము. మరి మనం ఒక పని చేయాలంటే ఇంతలోనే మొత్తం అన్ని స్తంభాలకు వైర్ కట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న నాయకులు, కాంగ్రెస్ నాయకులు మేమందరం ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. మొన్న వినాయక చవితి అప్పుడు కూడా చెప్తే మరి ముగ్గురు ఎంపీటీసీలు ఉన్నాము, అందరం ఉండి గ్రామాల గ్రామాల వార్డు నెంబర్ కానీ ఎంపీటీసీలు అందరం ఉన్నాము. అందరి సమక్షంలో పెద్ద మనిషి హామీ ఇచ్చిండు, తీపిస్తాన్నాడు. ఈరోజు తీయడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారికి మనము ప్రత్యేకంగా మన ఊరు తరపున కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రేవంత్ రెడ్డికి అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా మరీ కూడా అతను పనిమంతుడు కాబట్టి శంకరన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు.
కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు, ఏఈ కానీ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అది
ఒక ఫోటో వెనక్కి పోయి అందరిది వెనక్కి పోయి అందరిది
అది తీసేయను, అది లోపలికి తీసాను.
ఇక్కడ ఇక్కడ చూసి పెట్టిరా.
ఇప్పుడు గంజాయి ప్యాకెట్ పట్టుకుంటాం చూడు. వీడియో తీస్తున్నావా? వీడియో తీసి ఇవన్నీ మాట్లాడు.